ఓకే.
గండికోట ప్రాజెక్టు ముంపువాసులు కొన్ని లక్షల మందికి త్రాగు, సాగు నీరు ఇవ్వటానికి తమ సర్వస్వం కోల్పోయి ఈనాడు ఇటు పునరావాసం రాక, అటు ఉపాధి లేక ఎన్నో ఇబ్బందులు ఎదు ఎదుర్కొంటున్నారు. ఇలా పది గత పది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇతర ప్రాంతాలకు వలస వెళ్తూ, కూలి పనులకు వెళ్తూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో ఇక్కడ కడప జిల్లాలో మన మహానాడని ఒక ఈ యొక్క పార్టీ అధ్యక్షులు మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహానాడులో ఈ యొక్క ముంపువాసుల కొరకు కొంతమేర నిధులు కేటాయించి గండికోట ముంపువాసులకు సత్వరమే న్యాయం చేయాలని, అలాగే are and are కాలనీలలో మౌలిక వసతులు కల్పించాలని, అలాగే ముంపువాసుల కొరకు ఉపాధి నిమిత్తం ఒక చిన్నపాటి పరిశ్రమ ఏర్పాటు చేసి వారికి సత్వరమే న్యాయం చేయాలని సిపిఐ పార్టీగా, అలాగే ఏఐటిసి ప్రజా సంఘాలుగా ముఖ్యమంత్రి గారిని వేయి శతకోటి వందనంతో కోరుకుంటున్నాం.